ముందుగా హిందూ బంధువులందరికీ కూడా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
డిసెంబర్ ఐదో తారీఖు రోజు అయోధ్యలో దాదాపు ఐదు వందల మంది సాధు సంతులతోని బ్రాహ్మణులతోని పూజ చేసినటువంటి అతి పవిత్రమైన అక్షంతలు దేశవ్యాప్తంగా ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి పల్లెకు, ప్రతి రాష్ట్రానికి వచ్చే విధంగా యోజన చేశారు ట్రస్ట్ వాళ్ళు. అందులో భాగంగానే భారతదేశ వ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ యొక్క అక్షంతల వితరణ కార్యక్రమాన్ని అప్పగించడం జరిగింది. డిసెంబర్ ఐదో తారీఖున జరిగిన పూజ పూజ అయినటువంటి అక్షంతలను దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రానికి, ప్రతి జిల్లాకు రావడం జరిగింది. అందులో భాగంగానే మనకు డిసెంబర్ ఎనిమిదో తారీఖు మన సిద్దిపేట జిల్లా స్థానిక సిద్దిపేట గ్రామానికి రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి మన సిద్దిపేటలో స్థానిక రామాలయంలో, అతి పురాతనమైనటువంటి రామాలయంలో రామకోటి గోసేవ బృందం ద్వారా రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు దాదాపు ఇరవై ఐదు రోజులు ఈ యొక్క శ్రీరామనామ మహామంత్రాన్ని జపించడం జరిగింది. కేవలం మన భారతదేశమే కాదు, ఈరోజు భారతదేశాన్ని ప్రపంచ దేశాలు చూస్తూ ఉన్నాయి. విశ్వగురుగా మన భారతదేశం మారబోతా ఉన్నది. అయోధ్యలో ఆ రాముడు నడిచిన అయోధ్యలో పునర్నిర్మాణం చేసుకున్నటువంటి రామ మందిర నిర్మాణం మనకు జనవరి ఇరవై రెండు తారీఖు రోజు మనందరము కన్నుల పండగగా చూసుకోబోతున్నాము. దాదాపు రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల కరసేవకులు అయోధ్య రామ మందిర నిర్మాణం కోసం ప్రాణ త్యాగాలు చేశారు. వాళ్ళ ప్రాణ త్యాగాల ఫలమే ఈరోజు అయోధ్యలో భవ్యమైన దివ్యమైన రామమందిర సాకారం. కాబట్టి హిందువులందరూ కూడా, ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఇది పూర్వజన్మ సుకృతంగా భావించాలి. అందరూ కూడా కంకణపతులై ప్రతి చోట, ప్రతి పల్లెలో, ప్రతి వాడలో, ప్రతి గుళ్ళో కూడా ఆ రోజు అంగరంగ వైభవంగా జరుపుకోవాలి. అందరూ కూడా మనం శ్రీరామనవమి పండగ ఎలాగైతే జరుపుకుంటామో అయోధ్యలో జరిగే జనవరి ఇరవై రెండు తారీఖు నాడు జరిగే ప్రాణ ప్రతిష్ఠ అదేవిధంగా మనం అంగరంగ వైభవంగా జరుపుకోవాలని చెప్పేసి ఇదే వేదికగా తెలియజేస్తా ఉన్నాము. జై.